ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడు ఏదైతే ఉన్నదో మనకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఖైరతాబాద్ గణేష్ సంబంధించి కాలనీ వాసులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం ఈ వినాయకుని గురించి. చెప్పండి, మీకు తెలిసిన ఈ వినాయకుని గురించి ఎట్లా అభివృద్ధి జరిగింది?
మాకు మాకు దర్శన్ అన్న శంకర్ అన్న ఉన్నంత వరకు మాకు చాలా మంచిగా ఉండే.
ఆ!
ఆయన ఉన్నంత కాలం ఇప్పుడు లేదు.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు మంచిగా గంభీరంగా ఉంటుండే, అందరికీ జనాలకు కూడా మంచిగా ఉండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన పోయినప్పటి నుంచి మాకు కళ లేదు. అసలు వినాయకుడు అంటేనే కళ లేదు, అంత గంభీరం లేదు మాకు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉన్నంత ఉండే మంచిగా, ఆయన పోయినప్పటి నుంచి అంతగా కళ లేదు కూడా.
హ్మ్. అప్పుడు ఎట్లా జరిగేది ఉత్సవం?
అప్పుడు చాలా చాలా మంచిగా జరిగేది, జనాలకు కూడా ఫ్రీ, మాకోళ్ళు కూడా మంచిగా చూస్తుండే.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇక ఆయన పోయినంటే పోయినసారి నుంచి అంత లేదు కూడా, మాకు ఇష్టం కూడా అనిపిస్తలేదు కూడా పోనీకి.
ఆ! అంటే ఏం తప్పింది కళ? ఏం తప్పింది కళ?
కళ అంటే జనాలది మాకు అంత అంత మంచిగా అనిపిస్తుంది. ఇదంతా గంభీరంగా ఉంటుండే ఆయన దర్శనాన్ని ఉన్నప్పుడు, శంకరాన్ని ఉన్నప్పుడు అయితే ఇదంతా గం గంభీరంగా ఫుల్ పబ్లిక్ ఉంటుండే.
ఆ! ఆ!
ఇప్పుడు అంతగానం లేదు మాకు.
ఆ!
అవంత ఇప్పుడు అంత కళ కూడా అనిపిస్తలేదు మాకు. ఆయన దర్శనాన్ని మాకు చాలా మంచిగా అనిపిస్తుంది పోయినసారి నుంచి.
హ్మ్. అప్పుడు మీకు తెలిసింది అప్పుడు అయితే ఈ కా ట్యాంక్ బండ్‌లో ఏ ముందుకు ఎక్కడ ద నిమజ్జనం చేసేవాళ్ళు?
అక్కడనే చేస్తుండే మేము పుట్టుక చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మేము అది మాది ముఖపిల్లిమని పెడుతుండే, అది పరదగట్టి పెడుతుండే కదా, నైట్ మొత్తం కూర్చుంటుంటే మేము చిన్నప్పటి నుంచి.
హ్మ్. స్టార్టింగ్ వన్ ఫీట్ నుంచి. హ్మ్.
మేము గింతింత ఉంటిమి పుట్టినప్పటి నుంచి.
ఓకే.
మా ఇట్లా సాయంత్రము ఎనిమిది అయ్యిందంటే భోజనాలు చేసుకొని తినిపోయాడు చేపలు చాపుకొని కూర్చుంటుంటే.
అట్లుండే అవును అప్పుడు.
అవును, అప్పుడు హెలికాప్టర్లకు వెళ్ళి ఇందిరాగాంధీ దర్శన్ అన్న శంకర్ అన్న అందరు ఇట్లా పూలదండలు వేస్తుండే.
<chuckles>
ఎన్టీ రామారావు కూడా విగ్రహంకు ఇంకా పేపర్లు వాడు వస్తుండే, పువ్వులు జల్లుతుండ్రి.
ఈ విగ్రహం మీద. ఆ! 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 ఆ!
ఇప్పుడు అవన్నీ ఏం లేవు. దర్శ శంకరన్న పోయిందంటే సగం పోయింది, దర్శనం అంటే మొత్తానికి అందరు వచ్చాడు.
హ్మ్. అప్పుడు ప్ర ప్రధానమంత్రి వాళ్ళు కూడా వచ్చేదా? ఆ!
ఆయన పేరు ఏం పేరు అదే మా there Janardhan Reddy.
ఆ! జనార్దన్ రెడ్డి. ఆ!
అలా ఉన్నప్పుడు ఇంతకాలం ఇప్పుడు లేదు నాన్న.
హ్మ్. అప్పుడు బాగా చేసే ఉత్సవాలు.
బాగా చాలా బాగుంటుండే
హుహు. అయితే ఇప్పుడు ఈ ఇక్కడ సంబంధించి కావచ్చు భక్తులు వస్తా ఉంటారు కదా!
వస్తుంటారు.
మీకు తెలిసినంత వరకి భక్తులకు సంబంధించి ఎట్లాంటి వ అభివృద్ధి జరిగింది? అంటే వాళ్ళకి ఏదైనా అద్భుతం జరిగిందా వాళ్ళకి?
ఈ అద్భుతం జరిగిందో జరగలేదు మాకంతా కళ లేదు. మేము పోవడం కూడా మాకు అంత ఇష్టం అనిపిస్తలేదు.
ఆ! ఎందుకంటే భక్తుల నమ్మకం పెరుగుతా ఉంది కదా!
పెరుగుతుంది, ఆయన పేరు నుంచి పెరుగుతుంది.
ఆ!
ఎవరి పేరు నుంచి? దర్శనానంద పేరు నుంచి పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి పెరుగుతుంది. వాళ్ళు లేకపోతే ఇంక అసలేమి జనాలు రారు.
హ్మ్. ఆ! ఓకే.
అంతే.
మనతో పాటు ఖైరతాబాద్ దగ్గర ఇక్కడ కమిటీ మెంబరు జగనన్న కూడా ఉన్నాడు. ఒకసారి జగనన్నను అడిగి తెలుసుకుందాం. అసలు గత మూడు రోజుల నుంచి ఈ దర్శనం ఎట్లా జరుగుతుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి అన్న మాటలో తెలుసుకుందాం. అన్న చెప్పండి, దర్శనం భక్తులకు ఏ విధంగా జరుగుతూ ఉన్నది, ఏమైనా ప్రాబ్లం ఉన్నదా?
భక్తులకు పోలీస్ వాళ్ళు చాలా సహకరిస్తారు సార్. కాకపోతే బస్సు వాళ్ళని కూడా అట్లా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏమొచ్చినా కూడా బస్సులం అంటే కూడా కనీసం ఒక ఒక సాటి మనిషిగా కూడా చూడట్లేదు, నూకేస్తుర్రు. పొద్దున నేనే వచ్చిన మెడికల్ షాప్కి వెళ్దామని వస్తే అవన్నీ మాకు తెలియదు, మీరు అట్లా పోండి ఇట్లా పోండి అంటే, సార్ ఇదేం సార్, మేము మా ఇంటి పక్కనే మెడికల్ షాప్ సార్, కొంచెం దూరంలో పంపించండి, ఎక్స్క్యూజ్ చేయండి అంటే అవన్నీ తెలియదు అంటారు. నిన్న మా కౌన్సిలర్ సార్ వచ్చిండు, మాజీ కౌన్సిలర్ షరీఫ్ భాయ్, మాజీ కౌన్సిలర్ షరీఫ్ భాయ్ మెడికల్ ఎమర్జెన్సీ అంటే కూడా పంపించట్లేని పరిస్థితి ఉంది సార్. మాజీ కౌన్సిలర్ మా షరీఫ్ భాయ్ గారు నిన్న వస్తే ఆయనను కూడా గెంటేయడం జరిగింది. మళ్ళీ మా రాజ్ కుమార్ అన్న లేదు బస్సు వాసులు అని చెప్పి ఆయన కోఆపరేషన్ చేసిండు. పోలీస్ వాళ్ళు సిన్సియర్గా డ్యూటీ చేస్తారు కానీ బస్సు వాసుల పట్ల కొంచెం రఫ్గా బిహేవ్ చేస్తారు. దానివల్ల మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు రాత్రనక పగలనక సిన్సియర్గా కష్టం చేస్తారు, దానికి హ్యాట్స్ ఆఫ్. కాకపోతే ఏంటంటే కొంచెం బస్సు వాళ్ళని కూడా చూడండి. ఎందుకంటే బస్తీ వాసులు ఏంటంటే పొద్దున్న లేస్తే బస్సుల ముఖం చూస్తాం మనం. మనకు బస్సులకు ప్రిఫరెన్స్ లేనిది బయట వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళ వీళ్ళు ఇక్కడ పుట్టి పెరిగారు వీళ్ళకే వాల్యూ లేదని బయట వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు అన్నారు నాతో.
అంటే వాళ్ళకు కూడా ఒకటి కోఆర్డినేషన్ ఏంటంటే వీళ్ళు అంటే ఐడి కార్డు ఒకరు ఇద్దరికి ఉంటుంది, కానీ ఫ్యామిలీ వాళ్ళు ఏమైనా బయటికి వెళ్ళేస్తే వాళ్ళు గుర్తుపట్టలేరు కదా, అంటే వేరే వేరే నుంచి డ్యూటీల కోసం వస్తారు ఇక్కడికి.
నేను అదే చెప్తున్నా కదా సార్, ఇప్పుడు వాళ్ళకు కూడా రాసిపెట్టి ఏముండదు, బస్సు వాసులు అది అన్నికంటే లక్షల పబ్లిక్ ఉంటుంది, దానికి నేను తప్పు పట్టట్లేదు. కానీ చెప్పినాక సార్ మేము ఇక్కడ ఉంటాము, పది మందిని అడగండి బస్సు వాసులను పిలిచి అంటే కూడా వాళ్ళు మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
చెప్పినాక పంపించాలంట.
దానికి మేము చింతిస్తున్నాం, అంతకు మించి ఏం లేదు. గత లాస్ట్ ఇయర్ చూసుకోండి, ఎప్పుడైనా చూసుకోండి, రాజ్ కుమార్ అన్న ఫ్యామిలీ కానీ వీళ్ళు ఉన్నప్పుడు మాకు ఏ ఇబ్బంది కలగలేదు. అబద్ధం ఆడొద్దు. రూపాయల అంటే హండ్రెడ్లో ఒక సిక్స్టీ పర్సెంట్ మాకు మాకు సేఫ్ ఉండే, ఇప్పుడు హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ మాకు ఇబ్బంది అవుతుంది.
అయితే ఇప్పుడు ఏదైతే ఇయర్ ఇయర్ ఎక్కువనే వస్తారు కాబట్టి పబ్లిక్, ఎవరో తెలియని వాళ్ళు కూడా లోపలికి వెళ్తారని వాళ్ళ సేఫ్టీ వాళ్ళకు ఉంటుంది. అయితే ఇప్పుడు మరి వాళ్ళకి పోలీస్ కోఆర్డినేషన్ మీకు ఏదైనా మీటింగ్ లాంటిది ఏమో చెప్పి వాళ్ళకి మాట్లాడలేదు ఒకసారి ఏమన్నా?
మాట్లాడినాం సార్, చెప్పినాము, ఆల్రెడీ మీటింగ్ జరిగింది, అన్నీ జరిగినాయి సార్. కొంచెం బస్సుల్లో మాకు కూడా ఉంటుంది సార్. ఇప్పుడు నలభై ఆరు ఏళ్ళ నుంచి మేమంటే మా నాన్న వాళ్ళు ఒక నైంటీ ఇయర్స్ నుంచి వాళ్ళు మాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది సార్. ఇప్పుడు మనం బయటికి వెళ్తే మనకు అక్కడ వాల్యూ ఇస్తే మనకు ఎంత అప్రిషియేట్ ఉంటుందో, ఇక్కడ పుట్టి పెరిగి మనము ఇక్కడ ఉండి మనల్ని పక్కన పెట్టేస్తుంటే మనకు కూడా అంత బాధాకరం కలుగుతుందని మీరు కొంచెం అబ్జర్వ్ చేయాలని నేను చెప్తున్నా అంతే. పోలీస్ వాళ్ళు సిన్సియర్గా పనిచేస్తారు, వాళ్ళు లేనిదైతే కార్యక్రమం జరగదు.
పని కాదు, జరగదు.
ఎందుకంటే చేయి చేయి కలుస్తేనే సపోర్ట్లు అవుతుంది. అట్లా గణేషుని పెట్టిన వాళ్ళు ఎంత విలువనో పోలీసు యంత్రాంగం కానీ మీడియా యంత్రాంగం కానీ కోఆపరేషన్ చేసుడు కూడా అంతే ఇంపార్టెంట్ అని నేను అనుకుంటా. ఆదాబ్ టీవీ ఛానల్ వాళ్ళు దేవుడి దయ వల్ల ఒక మంచి కోసం ప్రయత్నిస్తుర్రు. వాళ్ళ సహకారం ఎప్పుడు ఉండాలని ప్రజల పట్ల వాళ్ళు న్యాయంగా ధర్మంగా ప్రవర్తిస్తారు కాబట్టి ఆదాబ్ ఛానల్ వాళ్లకు నా కృతజ్ఞతలు. కాకపోతే సార్ ఒకటి, బస్సు వాసులు అనేది ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఒక కార్యక్రమం చేస్తే పోలీస్ వాళ్ళు ఉండని, చిన్న వాళ్ళు ఉండని, పెద్దవాళ్ళు ఉండని, మీకు అక్కడ మీకు వాల్యూ ఇవ్వకుంటే మీకు ఎంత మనస్తాపం చెందుతారో మేము అదే మనస్తాపం చెందుతున్నాం సార్. కొంచెం అర్థం చేసుకోండి. అంతకుమించి నేను ఇంక ఎక్కువ ఏం చెప్పలేను. దయచేసి బయటి వాళ్ళు ఎంత ఇంపార్టెంటో బస్సు వాళ్ళు కూడా అంత ఇంపార్టెంట్ అని ఈక్వల్గా ప్రిఫరెన్స్ ఇవ్వండి.
అంతకు మించి నేను ఇంకేం చెప్పా.
అయితే అయితే ఈసారి నాలుగు రూట్లు ఉన్నాయి కదా, నాలుగు రూట్లు ఉన్నాయి. నాలుగు వేల రూట్లకు సంబంధించి ఫ్యామిలీకి ఏమన్నా ఐడి కార్డు లాంటివి ఇచ్చారా ఈసారి?
ఫ్యామిలీకి ఎవరు ఇవ్వట్లేదు సార్. ఇప్పుడు నాకుంది ఐడి కార్డు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా అంటే లడ్లు అమ్ముకుంటున్నా, ఇంత సేవ చేసుకుంటున్నా, ఏదో ఉన్నా.
ఉమ్.
ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళు ఎక్కడి నుంచి రావాలన్నా ఎట్లా వస్తారు, ఏదైనా బయటికి వెళ్తే ఎట్లా వస్తారు?
ఉమ్.
మా ఆయన ఇక్కడ ఉన్నాడు అది ఉన్నాడు అంటే కూడా వాళ్ళు అసలు ఎట్లా అంటే అసలు ఏదో తెల్ మేము పోతేనే రెస్పాన్స్ లేదు, ఇంకా మా ఫ్యామిలీకి వాళ్ళకు రెస్పాన్స్ ఇస్తారు.
ఆ. అంటే ఇప్పుడు ఫ్యామిలీలో ఒక- అదే మీరు అన్నట్టు ఒకటి ఉంటే మేము అవి చూపెట్టి బయటికి పోవడము, చూపెట్టి రావడము అట్లా ఉంటుంది.
అదే సార్, ఇది కనీసం వాళ్ళు ఒక గ్రూప్ ఫోటోనన్నా తీసుకొని ఇప్పుడు కాకపోయినా లాస్ట్ ఇయర్ ఇప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి అన్న ఒక ఫ్యామిలీ ఫోటో వేస్తే ఆ చలో వీళ్ళు ఫ్యామిలీ మనుషులు వీళ్ళు ఇది అట్లన్నా కొంచెం చూడండి సార్.
తీసుకొని ఆ, ఆ, దా దా దాని మీద ఫోటో వేస్తే వాళ్ళు గుర్తుపడతారా?
ఇంకోటి ఏంటంటే దేవుడి దయ వల్ల భక్తులు అధిక సంఖ్యలో వస్తుర్రు. పోలీస్ వాళ్ళు కానీ మీడియా కానీ చాలా కోఆపరేషన్ చేస్తారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆదాబ్ ఛానల్ వాళ్ళు కూడా వాననక ఎండనక రాత్రనక పగలనక వాళ్ళు కూడా సేవలు అందిస్తారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు జరు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.